ఆపరేట్ చేస్తే నేను ఆపరేట్ చేస్తాను అంటాడు వాయా అ చూడు బక్రా నంబర్ 2 టుడే ఇస్ ద మోస్ట్ మెమరబుల్ డే ఇన్ మై లైఫ్ శిఖరాజ్ మీ టు అండ్ యు ఆర్ ఛేన్ సో స్టైలిష్ కెన్ యు డాన్స్ ఓ షూర్ సింగిల్ లెగ్స్ ఓ లెట్ యు ওয়ான் సింగిల్ లెగ్ దట్ ఇస్ మై స్పెషాలిటీ ఐ కెన్ డు క్లాసికల్ డాన్స్ యా ఇవాంట్ టు సీ సీ యు ఇది నీ మేనకోటలు వెంకిని ఇష్టపడుతుందన్నావు మరి ఇంతలో ఆ శేఖర్ రాజుతో ఇక ఇక్కలు పక్కపక్కల ఏంటి ఏంటోరా అదే నాకు అర్థం కావట్లేదు నాకు అర్థమైంది బయ్యా వందల కోట్ల ఆస్తున్న అమ్మాయి ప్రాక్టికల్ గా ఆలోచించి తన రేంజ్ కి వెంకీ మ్యాచ్ కాడని మనసు మార్చుకుని ఉంటుంది కాదు ఫారెన్ లో చదువుకుంటున్న అమ్మాయి తన కాబోయేవాడు వాడు శేఖర్ లా స్టైలిష్ గా ఉండాలని కోరుకోవడంలో తప్పేం లేదుగా అదంతా కాదురా వెంకీ చాలా సెన్సిటివ్ ఈ విషయం తెలిస్తే డిసప్పాయింట్ అయిపోయి డిప్రెషన్ లోకి వెళ్ళి దాని నుంచి ఫ్రస్ట్రేషన్ లో కన్వర్ట్

అవును నా నాగోడలో ప్రాణప్రదంగా చూసుకునే చెవిదిద్దు నీళ్ళలో పడిపోయింది నేను ఇళ్ళకి తీసుకొస్తానంటే వద్దు నా శేఖర్ అయితే తీసుకురావాలని పట్టుబట్టింది రాసుకోవడానికి వెంకటం లైఫ్ రిస్కులు మాక ఆ దూకేదో వెంకే దూకోండి పిచ్చోడా నిన్ను ఆట పట్టించడానికి వాడితో క్లోజ్ గా పోయింది వాట్ యు మీన్ ఆడపిల్లకి ఆటలైనా పాటలైనా తన కాబోయే వాడుతోనే కదా నేను అనవసరం అపార్థం చేసుకున్నా ఇప్పుడు అర్థం చేసుకున్నా దూకే ఎందుకు సార్ లైఫ్ రిస్క్ ఎంత అవుతుంది ఏంటో చూడు శేఖర్ రాజు ప్రేమలో ఎంత నీకు తెలుసా ఆయన దూకేలా ఇది అంతే ఎందుకు దూకే ఆ పాస్పోర్ట్ ఎందుకంటే

పూజన వైపు బొగ్గు చూపుతుందని వెళ్ళి ఆత్మహత్య చేసుకుంటావా అది కదా నోరు మూసుకో మాట్లాడుకు నేను విన్నో అరే ఇప్పుడు చాలా సీరియస్ కనిపించే ప్రాబ్లమ్ రేపు సిల్లీగా అనిపిస్తుంది నాకు ఇప్పుడే సిల్లిగా అనిపిస్తుంది గుడ్ నువ్వు అలా సిల్లీగా ఆలోచించు మనసు తేలిక పడుతుంది అవును పూజనే చూసావా సరే నేను చూసుకుంటా కానీ నువ్వు జాగ్రత్తగా ఉండు

ఈ దేశంలో పాస్పోర్ట్ లేకుండా తిరిగితే పిచ్చి కుక్కను కాల్చినట్టు కాల్ చేస్తారు ఆ తర్వాత నేను ఇష్టం సార్ ఈ విషయం నేను ఎవరు చెప్పండి సార్ నా పాస్పోర్ట్ నాకు ఇచ్చాను సార్ పని పూర్తయిన తర్వాత ఇస్తాం అప్పటి వరకు వాచ్ ద గేమ్ సార్ పడిపోయిన పడుకుని ఎలా కొడుతున్నాడు కసా పూజ కూడా అదే ఫీల్ అందుకే వాడిని మట్టి కనిపించడానికి నీకు అడ్మిషన్ తీసుకొచ్చా నేను వాడిని మట్టి కనిపించబోయ్ సార్ వదిలేండి వాడి పాపాన్ని వాడిపోతాడు వాడి పాపని వాడు పోవటం కాదు నువ్వు వెళ్ళకపోతే పూజ దానిలో పూజ పోతుంది ఏంటి సార్ మీరు అనేది లేకపోతే ఏంటయ్యా పూజ లాంటి అల్ట్రా రిచ్ గర్ల్ నీ లాంటి కామన్ మ్యాన్ యాక్సెప్ట్ చేయాలంటే యూ షుడ్ స్పెషల్ కానీ నేను లేదు లేదు ఆల్రెడీ అడ్మిషన్ కూడా తీసుకున్నావు నువ్వు వెళ్ళకపోతే వాళ్లేకపోతా అందాక ఎందుకు వెళ్ళాడు వాడి మీద గెలిస్తే నువ్వు లవ్ చేస్తావని ఎక్కేసి కమిట్ చేయించాలమ్మా అతి కేజీలో జరిగితే ఏం జరగదమ్మా చిత్త కొట్టు వదిలేస్తారంటే పని అమన్రా వినాట్ పాట్ వేయ్ Aku ah. tak apa ah. Vicky. Mana ini kurda ni mo? Vicky, come on Vicky, come on, you can do it. Aku mau kena cerita cerita. Come on Vicky, you can do it. Come on Vicky, yes, you can. Come on Vicky, you can do it. ఆ వెంకీ గారిని ఆడుకోవడానికి బ్రహ్మాండమైన వచ్చింది చాలు మావయ్యా తన ఎమోషన్స్ తో ఆడుకుని ఇప్పటికే చాలా పెద్ద తప్పు చేశాం తన కళ్ళలో చూస్తూ నేను నిన్ను లవ్ చేయట్లేదు ఇదంతా నాటకం అని చెప్పే ధైర్యం నాకు లేదు నువ్వే అతనికి అర్థమయ్యేలా చెప్పు అలాగేనమ్మా పిల్లలు మీరు ఏదో సరదా పడుతున్నారని అలా చేశాను తప్ప అతని మీద నాకు నాకేమన్నా ఆ నేను సర్ది చెప్తాలే వెళ్ళు నేను వెళ్ళి చెప్పనా భయ్య చెప్తావా కుక్కని కొట్టినట్టు కొడతాడు చూసావుగా రజలగ్రాన్ని ఎలా కొట్టాడు మరి చెప్తానన్నా తొంభై అంటావయ్యా నెక్స్ట్ వీక్ లో జాన్సన్ గారికి డబ్బులు ఉంటాం ఇస్తామా ప్రసాద్ గారు ఏమయ్యా వచ్చింది ఎంత లవ్ స్టోరీ అదే అర్థం కావట్లేదు సార్ ఏ ఎప్పుడు నవ్వుతూ పలకరించే పూజ ఇప్పుడు ఏడుస్తూ పలకరించిందా అసలు మాట్లాడుకుంటూ వెళ్ళిపోయింది సార్ ఆడవాళ్ళని అంచనా వేయడం చాలా కష్టం వెంకీ పూజ అలా వెళ్ళిపోతుంది కదా అవును వెళుతూ వెళుతూ టర్న్ అయింది నేను చూసింది అనుకో లవ్ సక్సెస్ అయినట్టే లేకపోతే లేనట్టే అదేంటి సార్ అలా టెన్షన్ పెడతారు నన్నేం చేయమంటే చాలా సినిమాల్లో అలా చూపించారు మరి అంతేనంటారా అంతే సారీ వికీ పూజ టర్న్ అవ్వలేదు కదా అని నువ్వు డిప్రెషన్ లోకి టర్న్ అయ్యి దాని నుంచి ఫ్రస్ట్రేషన్ లోకి కన్వర్ట్ అయ్యి పర్వేషన్ లో డైవర్ట్ అయ్యి ఏమవ్వలేదు మనం వెళ్ళు మొత్తం కన్వే చేసేది వెళ్ళు

బట్టలు తీసి ఫోటోలు తీసి వెబ్సైట్ లో పెడతామని బెదిరించి మన కాళ్ళు పట్టుకునేలా చేసి వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు కూడా ఎగ్గొట్టి ఫైనల్ గా ఫోటోలు వాళ్ళకి ఇచ్చేస్తావు బయ్యా వెబ్సైట్ లో పెట్టా ప్రసాద్ గారు నిజంగా గ్రేట్ భయ నా లవ్ సక్సెస్ అయితే ఆయన పార్టీ ఇస్తున్నారు డౌట్ నీ పాజిటివ్ భయ ఇంకే నీ క్లాస్ అయ్యా నేను మందు తాగనండి అదేంటి నీ కోసం పెద్ద ప్లాన్ చేస్తే పెద్ద ప్లాన్ అంటే నీ కోసం పార్టీ అరేంజ్ చేస్తే నువ్వు తాగనట్టు ఎలా గానీ నేను జీవితంలో ఒకసారి తాగినా చాలు ఇప్పుడు రెండో సారి అవుద్ది పెంట అవుద్ది నేను తాగగానే మా సుందర మాస్టర్ డాక్టర్ గారు జోసఫ్ అంకుల్ ప్రత్యక్షం అవుతారు ఊరుకోవే వాళ్ళు ఎందుకు ప్రత్యక్షం అవుతారు ఫస్ట్ టైం తాగినప్పుడు ప్రత్యక్షం అయ్యారండి అందుకే నేను లైఫ్ లో తాగొడని ఫిక్స్ అయిపోయాను నీకు దండం పెడతాను ఎలాగైనా నువ్వు తాగాలయ్యా తాగాలి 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 మీకు అంతగా కంపెనీ కావాలంటే పాలు తాగుతాం పాలు పెరగంటే ఇప్పుడు ఎక్కడ తెస్తామయ్యా పోని జ్యూస్ తాగుతావా జ్యూస్ అయితే బాటిల్ బాటిల్ ఇస్తాను అరే చాలరా పోయినే భయ్యా దెబ్బకి గిలగిల కనుకో ఏయ్ జ్యూస్ లో మంది కలుపుతారు ఎవరికి ప్లాన్ చేశారు నీకు మా ప్లాన్ కావాలా నీ పాస్పోర్ట్ కావాలా ప్లాన్ మీరు ఉంచుకొని పాస్పోర్ట్ అయితే నోర్ముసర్ కూర్చో ఏయ్ పోయ చూసు థ్యాంక్ యూ సార్ మీరు కూడా తాగండి వాట్ వెంకీ బాటిల్స్ బాటిల్స్ తాగేస్తానో అప్పుడే తలవాలు చేశావు గుడ్ మార్నింగ్ సుందరం మాస్టర్ సుందరం మాస్టర్ తాగితే కనిపిస్తాను అన్నాడు కదా ఓ వాట్ వెంకి వాట్స్ హ్యాపెనింగ్ ఏంటి ఇలా వచ్చావు శైలజ గురించి మీతో కొంచెం మాట్లాడాలి ఏ శైలజ మీ స్టూడెంట్ పెళ్లి శైలజ ఓ స్నేహ ఉల్లాల సెక్సీగా ఉండేది ఆ శైలజానా స్టూడెంట్ లో చూడాల్సింది చదువునా స్నేహ ఉల్లాల అందులో తప్పే ఉందయ్యా అందాన్ని ఆస్వాదించడం హాబీ పైగా వయసులో ఉన్నాను

తీసేది కిసిలే దాదువా స్టూడెంట్ టీసీ అడిగితే కసరుకుతా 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 ఇచ్చేసారు ఇచ్చేసారు తీసుకో ఇచ్చేసారు చాలా నా మీద కూడా కసరుకుంటా కసరుకుంటా కసరు ఏ కసరు ఏంటయ్య మేనేజ్ లేకుండా బీపీ వచ్చనొడ లాగా బీపీ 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 డాక్టర్ అంకుల్ నేని డాక్టర్ అంకుల్ ని కాదు ను నా డాక్టర్ అంకుల్ కాదు డాక్టర్ అంకుల్ వే కాదని చెప్తున్నాను కదా ఉప్పుగోర బాబులే పోతే చంపేసలే ఉన్నాడు సేస్ మ్యాన్ ఓకే

మీరు చాలా మంచి వాళ్ళు అంకుల్ చిన్నప్పుడు మీ ఇంటికి మేరీతో ఆడుకోవటానికి వచ్చినప్పుడు మీరు నాకు స్నాక్స్ పెట్టేవాళ్ళు కావాలంటే ఇప్పుడు కూడా పెడతాను బాబు అక్కర్లేదు అంకుల్ అయినా అంత మంచివాళ్ళు ఆ తప్పు ఎందుకు చేశారు అంకుల్ ఏ తప్పు అలా అంటే గుర్తు రావట్లేదు మర్చిపోయాను మర్చిపోయా చిన్న తప్పు రాదు గుర్తొచ్చే తప్పు గుర్తొచ్చింది ఈ పైన బెటర్ రా మ్యాటర్ కొట్టాడు నన్ను మ్యాటర్ చెప్పబడు కొడుతున్నాడు రాయ్ అవ్వ ఆయ్ ఏంటిరా ఏదో డిస్కషన్ అడిగిన దానికి సమాధానం చెప్పకుండా ఏం లేదు ఆ మధ్య నిత్తి మీద కొబ్బరికాయ పెడిగతా అని మర్చిపోయాను కొంచెం క్లూ ఇవ్వా సరే మీ అమ్మాయి మేరీ నేను చాలు ప్రేమించుకున్నారు కదా ప్రేమించుకున్నాం ఆ ప్రేమించుకున్నావా అవును

ఈ పాట అందులో ఈ పాట అందులో లేదు తిరుగునే చేస్తా తెలుకుండి తెలుకుండి చేస్తా చెప్పు వె మెల్లగా ఎదగిల్లి ఎకడే వసంతాలకే ఇది ఒకడి సినిమాలో పాట అవునా అవును కావాలంటే అవన్నే అడగండి నిన్ను అడిがんరా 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 సరే సరే అమ్మ దా రా ఓహో పాట చేత కొట్టేశాడు భయ్య ఎవరు వచ్చినా తలుపు మాత్రం తీయద్దు రాత్రి పోయి అలా సరఫ్ సరఫ్ చేసావు నేనేం చేశాను ఏంటి నీకే గుర్తులేదా ఏం గుర్తులేదు భయ ఏం చేశాను అయితే చెప్పాలి గుడ్ మార్నింగ్ సుందరం మాస్టర్ డాక్టర్ అంకుల్ భక్తులు కదా అరే పాపం ప్రసాద్ గారు ఫీల్ అవుతారేమో వెళ్ళి సారీ చెప్పాలి సారీ చెప్పడా నువ్వు కొట్టిన కొట్టుడికి వాళ్ళు ఇప్పుడప్పుడే లెగుతారేటి ఇంకెప్పుడు అలాంటి చూస్తా గుడ్ మార్నింగ్ సుందరం అదే నేను చెప్పింది చూడవే నువ్వు ప్రేమించట్లయితే అని తెలుసుకోవడం ఎంత కూల్గా ఉన్నాడో ఓ థ్యాంక్ యూ యూ గ్రేట్ ఎందుకండి మీరు దేన్నైనా చాలా పాజిటివ్ గా తీసుకుంటున్నందుకు అంటే నా బ్లడ్ గ్రూప్ కూడా బి పాజిటివ్ కదండి అలా అలవాటైపోయింది నిజంగా మీరు పరిచిగా అవడం ఐ ఆం రియల్లీ లక్కీ ఐ లైక్ యూ అంట నీ లవ్ స్టోరీ ఒక టైటానిక్ ఒక గీతాంజలి ఒక దిల్వాలే ఓ ఒక్కడు